నమస్కారం, మీరు చూస్తున్నది అనేక వార్తలను మీకు అందిస్తున్న Rudra News. యూరియా కోసం రైతులు పడిగాపులు కాసిన అధికారులకు రైతుల గోస కనిపించడం లేదా అని, రైతులకు సరిపడా యూరియా ఇవ్వాలంటూ బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షులు సోమారపు రాజయ్య ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. కరీంనగర్ జిల్లా సైదాపూర్ మండలంలోని వెన్కేపల్లి ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘంలో యూరియా కొరత ఉండడం ఏమిటని బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షులు సోమారపు రాజయ్య మండల వ్యవసాయ అధికారిని వైదేహిని ప్రశ్నించారు. వ్యవసాయ అధికారిని యూరియా కొరత లేదని పేపర్ స్టేట్మెంట్ ఇవ్వడం జరగలేదని, మరి యూరియా కొరత ఉండడం ఏమిటని వాపోయారు. మరి యూరియా కొరత లేకపోతే రైతులు రాఖీ పండుగ రోజు కూడా క్యూ లైన్లో రైతులు యూరియా బస్తాల కోసం పడిగాపులు కాస్తున్నారని, క్యూ లైన్లో చెప్పులు కూడా పెడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. వర్షాలు పడకపోవడంతో రైతులు నాట్లు కూడా ఆలస్యంగా వేస్తూ పొలం పనులలో నిమగ్నమైనారని, రైతులు నాటికి, పత్తికి, మొక్కజొన్నకి, బబ్బెర, పెసరు, ఉలములు ఇలా ఏ పంట వేయాలన్నా యూరియా అవసరం ఉంటుందని, కానీ రైతులకు యూరియా దొరకకపోవడం చాలా బాధాకరంగా ఉందని, ఒక రైతుకు రెండు యూరియా బస్తాలు ఇవ్వడం ఇది ఎక్కడి న్యాయమని ప్రశ్నించారు. ఒక రైతు నాలుగైదు ఎకరాలు, పది ఎకరాలు ఉంటే రెండు యూరియా బస్తాలు ఎలా సరిపోతాయని రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. గత బీఆర్ఎస్ పాలనలో రైతులకు ఎలాంటి ఎరువుల కొరత లేకుండా రైతు సంక్షేమం కోసం బీఆర్ఎస్ ప్రభుత్వం ఎంతగానో కృషి చేసిందని అన్నారు.
ఇప్పుడు ఈరోజు ప్రభుత్వం చేసిన వాళ్ళ వాళ్ళ మాటలు వేరు, వాళ్ళ కథలు వేరు. నిన్న మన మండల ప్రభుత్వ అధికారి యూరియా కొరత లేదని స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఇవాళ ఆ స్టేట్మెంట్ ప్రకారం ఇక్కడ సగం మంది కూడా యూరియా దొరకలేదు. రెగ్యులర్ గా రోజు ఒక లోడ్ వస్తేనే తప్ప, రోజు ఒకటి రెండు లోడ్లు వస్తే తప్ప రైతులకు యూరియా అందే పరిస్థితి లేదు. ఇది గత ఇరవై రోజులుగా ఈ షార్టేజ్ ఉంటూనే ఉన్నది. దాన్ని కొందరు అవసరం తీరు అక్కంచెల కేంద్రం నుండి అత్తలేదని, మోడీ పైసలు పంపి తిత్తలేడని, ఇవన్నీ కాదు. రైతులకు కావాల్సింది యూరియా. ఆ యూరియాను సకాలంలో సరఫరా చేయాలి. నిన్న ప్రభుత్వ అధికారి, ఒక మండల అధికారి ఇక్కడ ఉన్న పరిస్థితిని తెలుసుకోకుండా నిన్న ఆమె ఇచ్చిన స్టేట్మెంట్ తప్పిదమే అని మేము వివరణ చెప్పడం జరుగుతుంది.
డిఏపి భత్తా లేకపోతే ఇంకా వేరే భత్తాలు లింక్ పెట్టి ఇవ్వడం జరుగుతుంది. దానివల్ల రైతు భారీ నష్టపోతుంది. మూడు వందల రూపాయల యూరియా భత్తా అయితే పదహారు వందల రూపాయలు డిఏపి, అంటే దీనికోసం దాన్ని లింక్ పెట్టి ఇవ్వడం జరుగుతుంది. దీని వలన రైతులు బాగా నష్టపోతారని తెలియజేయడం జరుగుతుంది. రైతులకు రెగ్యులర్ గా యూరియా అందాలి. అందకపోతే మేము ఇచ్చిన టైం లోపు రైతులకి ఈ కాలంలో అందకపోతే మేము ధర్నా చేయాల్సిన పరిస్థితి కూడా వస్తుందని తెలియజేస్తున్నాం.